గుండెపోటుతో ఆర్మీ జవాన్ మృతి, గౌరవ వందనం చేసి కుటుంబీకులకు మృతదేహం అందజేత. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం గొల్లచీమనపల్లి గ్రామానికి చెందిన కొండల రాజారెడ్డి కుమారుడు కొండల నవీన్ జమ్మూ కాశ్మీర్ నందు ఆర్మీలో జవాన్గా విధులు నిర్వహిస్తున్నాడు. ఆదివారం అర్ధరాత్రి గుండెపోటుతో మరణించాడని ఆర్మీ అధికారులు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. సోమవారం సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో ఆర్మీ అధికారులు ఆర్మీ నందు కొండల నవీన్ చేసిన సేవలకు ఆయన మృతదేహం వద్ద కవాతు నిర్వహించి గౌరవ వందనం చేశారు. అనంతరం అంబులెన్స్లో సొంత గ్రామమైన గొల్లచీమనపల్లికి మృతదేహాన్ని తరలించారు. దీంతో గ్రామం నందు విషాద ఛాయలు అలుముకున్నాయి.